హైదరాబాద్లో బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవసాయ కమిషన్కు మెమొరాండం అందజేశారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ, నిజామాబాద్ జిల్లాలో నకిలీ విత్తనాలు అరికట్టాలని, ఎకరాకు పదిహేను వేల రైతు భరోసా చెల్లించాలని డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా నూతన కలెక్టర్ సమావేశం హాల్లో జిల్లా సీనియర్ సిటిజన్స్ కోఆర్డినేషన్ కమిటీ సమావేశం జిల్లా మహిళా శిశు సంక్షేమ వయోవృద్ధుల శాఖ అధికారి రసూల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్, నిజామాబాద్ జిల్లా deputy police commissioner Basavareddy, R D O Rajender, D M H O జిల్లా వైద్య శాఖ అధికారి రాజశ్రీలు పాల్గొని పలు అంశాలపై మాట్లాడారు. నిజామాబాద్ జిల్లా Senior Citizens Rights Protection Welfare Society అధ్యక్షులు మాయావర్ రాజేశ్వర్ మాట్లాడుతూ, రాబోయే మూడు నెలలకోసారి సీనియర్ సిటిజన్స్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలని, సాధక బాధకాలపై చర్చలు జరుపుకోవాలన్నారు. సీనియర్ సిటిజన్స్ ఫోరం అధ్యక్షులు భూమన్న వైఎస్ఆర్, నూరి భిక్షపతి ముదిరాజ్, Senior Citizen Protection Rights Welfare Society కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఏడు ప్రకారంగా జిల్లా స్థాయి కమిటీ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సీనియర్ సిటిజన్స్ మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి అయినటువంటి గౌరవనీయులు రసూల్ బి మేడం గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్.
అనంతరం డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీ పరిధిలో జరుగుతున్న ఢిల్లీ సెమిస్టర్ రెగ్యులర్ బ్యాక్లాగ్ పరీక్షల్లో మంగళవారం మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతూ ఇద్దరు విద్యార్థులు డిబార్ అయినట్టు అకాడమిక్ ఆడిట్ సెల్ డైరెక్టర్ ఆచార్య చంద్రశేఖర్ తెలిపారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.